అడ్వెంట్లోని రెండవ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు మీకా గ్రంథము నాలుగో అధ్యాయం ఒకటి నుండి ఏడు, రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుండి పదహారు, లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుండి ముప్పై ఆరు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం విశ్వాస క్రియ వెలుగు. విశ్వాస క్రియ వెలుగు. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ advent కాలంలో advent ఆశీర్వాదాలు, advent దీవెనలు మీకు నిండుగా కలిగి మీ ద్వారా వెలుగు అనేకులకు ప్రసరింపజేసే క్రియ మీ జీవితంలో ప్రభువు అనుగ్రహించి మీకు సమాధానమును, గొప్ప దీవెనను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రియులారా, advent అంటేనే మరొక పర్యాయం మనం ధ్యానం చేయాలి. యేసు ప్రభు జననాన్ని అంటే మొదటి రాకను జ్ఞాపకం చేసుకుంటూ రెండవ రాకడకు సిద్ధపాటు కాలము అనే విషయాన్ని మరవద్దు. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా ఈరోజు మనం ధ్యానం చేసే అంశము క్రియ విశ్వాసం, విశ్వాస క్రియ వెలుగు. ఈ రోజున మన జీవితంలో రెండవ ఆదివారము సెకండ్ సండేని బెత్లెహేం క్యాండిల్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. బెత్లెహేం క్యాండిల్ అనగా మరియా యోసేపు బెత్లెహేము ప్రయాణము, బెత్లెహేముకి వారు ఏ విధంగా ప్రయాణం చేశారు. ఈ బెత్లెహేం క్యాండిల్ అనేది పీస్ అండ్ ఫెయిత్, ఈ రెండింటిని గురించి మనకి ఎంఫసైజ్ చేస్తుంది, జ్ఞాపకం చేస్తుంది. ప్రభు యొక్క రాకడను సమాధానం, ఆయన రాకడ ద్వారా ఆయన వచ్చినటువంటి జననాన్ని జననం ద్వారా కలిగే సమాధానము, నిరీక్షణ మరియు అది ఒక వెలుగుగా మన మనలో ఉద్భవించటము అనేకులకు ఆశీర్వాదకరమైనటువంటి విశ్వాసాన్ని కనబరుచుతుంది అనే విషయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మీకా గ్రంథం కానీ, రోమీయులకు రాసిన పత్రిక కానీ, లూకా సువార్తలో ఉన్నటువంటి సందర్భం కానీ మనం ఆలోచన చేస్తే మూడు చోట్ల కూడా ఒక అద్భుతమైనటువంటి పరిస్థితిని మనం చూస్తాం. విశ్వాస క్రియ వెలుగు ఏ విధంగా ప్రజ్వలింప చేయబడింది, లేక విశ్వాసము క్రియను చూపకుండా, సత్క్రియ లేకుండా అది దేవునికి వ్యతిరేకమైనటువంటి క్రియ ఉండడం వల్ల ఎలాంటి విధంగా వారి జీవితాలలో ఉన్నది అనే విషయాన్ని మనం మూడు విషయాలు, మూడు సందర్భాలను కూడా ధ్యానం చేస్తున్నాం. మొదటిది సత్క్రియ మనం గమనం చేస్తే అక్కడ అలా సత్క్రియ చేసేవారికి మహిమ, ఘనత, అక్షయత, వాటి ద్వారా కలిగేటువంటి నిత్య జీవము, మహిమ, ఘనత, సమాధానం కలుగుతుంది అని వాక్యంలో చాలా స్పష్టంగా మనకి మూలవచనంగా రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదవ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ మనకి కనబడుతూ ఉంటుంది. ఈ రోజున మరియాను మనం గమనిస్తే ప్రభువు ఆమె ద్వారా మహిమపరచబడ్డాడు. ఆయనకు ఆ కుటుంబానికి, అనగా మరియా యోసేపు కుటుంబానికి దేవుడి ఘనతనిచ్చాడు. వారి ద్వారా అనేకులు సమాధానం పొందుకునే రీతిలో ప్రభు యొక్క సమాధానము అనేకులకు వారి ద్వారా ప్రజ్వలింప చేయబడింది. ఈ ఆశీర్వాదం వారి జీవితాలకే కాదు, మీ జీవితాలకు కూడా ఈ క్రిస్మస్ దినాలలో, advent season లో ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులరా, మీ ద్వారా దేవునికి మహిమ, మీకు ఘనత, అదేవిధంగా సమాధానాన్ని దేవుడు ఇవ్వబోతా ఉన్నాడు. ఇటువంటి ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే సత్క్రియను ఓపికతో చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చదివినప్పుడు రోమా సంఘముతో మాట్లాడుతున్నటువంటి మాటలు మనం గమనించవచ్చు. చూడండి, సత్క్రియ చేయు ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. ఇక్కడ కొద్దిగా లోతైనటువంటి అర్థము మనము ధ్యానం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే పౌలు రాసినటువంటి ఈ మాట ఏదైతే ఉందో, రోమీయులు రాసిన మాట, అక్కడ అంటున్నాడు మొదట యూదునికి, తర్వాత అంటున్నాడు గ్రీసు దేశస్థునికి కూడా. అంటే గ్రీసు దేశస్థులను దూరం పెట్టినటువంటి సమాజము ఆనాడు రోమా ప్రాంతంలో మనం చూస్తా ఉన్నాం. దీనికి కొద్దిగా చారిత్రాత్మక నేపథ్యాన్ని మనము తెలుసుకోవలసిన వారమే ఉన్నాం. రోమా పత్రికను గురించి కొన్ని విషయాలు మీకు నేను ఆ సంఘాన్ని గురించి జ్ఞాపకం చేస్తాను. మొదటిగా రోమా సంఘము పౌలు చేత నిర్మించబడలేదు, అది గమనించాలి. రోమ్లోని అనేక మంది యూదులు అన్యుల అన్య మతస్థులు లేకపోతే అన్య జాతి నుండి యూదులుగా మారిన వారుగా పెంతెకోస్తు దినమున యెరూషలేములో పేతురు ప్రసంగం ద్వారా మారిన వారిగా వారు ఉన్నారు. అపోస్తల కార్యాల గ్రంథం రెండో అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు వచనాలు మీరు చదివితే అక్కడ మనకి కనబడుతుంది. వీరంతా కూడా రోముకి తిరిగి వచ్చినప్పుడు సంఘం ఏర్పడిందని, పౌలు ఆసియా, మాసిదోనియా, గ్రీసు లాంటి దేశ స్థలాలలో తిరిగినప్పుడు పౌలు గాంచినటువంటి సంఘంలో విశ్వాసులు రోముకి వచ్చి అక్కడ నివాసం ఏర్పరచుకున్నప్పుడు వాళ్ళు సంఘ విశ్వాసులుగా చేర్చబడ్డారని, లేదా రోమ్ సంఘంలో అధిక సంఖ్యాకులైనటువంటి విశ్వాసులు అన్యుల్లో నుండి వచ్చి ఉన్నారని ఒక ఆలోచనను మనము వచనాల ద్వారా నేర్చుకోగలుగుతాం, తెలుసుకోగలుగుతాం. మొదటి అధ్యాయం పదమూడు కానీ, పదకొండో అధ్యాయం పదమూడు కానీ, పదిహేను పదిహేను పదహారు వచనాలను మీరు చదివినప్పుడు ఈ వచనాల నుండి యూదుల్లో నుండి వచ్చిన వారు సంఘంలో కొంతమంది ఉన్నారు. రెండో అధ్యాయం పదిహేడు నుండి మూడో అధ్యాయం ఎనిమిది వరకు, మూడో అధ్యాయము ఇరవై ఒకటి నుండి నాలుగో అధ్యాయం వరకు, ఏడు అధ్యాయములో మనం ఈ వచనాలన్నీ మీరు చదివినప్పుడు అక్కడ చాలా మంది యూదుల్లో నుండి వచ్చిన వారు ఉన్నారు. అదే రీతిగా కొన్ని రిఫరెన్సెస్ అన్య అన్య మతాలు అంటే యూదేతరులుగా వచ్చి యూదులుగా క్రైస్తవులుగా మారినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయితే మీరు గమనించండి, పౌలు ఈ పత్రిక వ్రాసేటప్పటికే రోము అనేది చాలా ఫేమస్ సిటీ అయిపోయింది. డాసిటెస్ డాసిటెస్ అనే చరిత్రకారుడు నీరో కాలంలో శ్రమలు అనుభవించిన క్రైస్తవులను గురించి చెప్పినప్పుడు వారు మహా గొప్ప జన సమూహముగా మారి ఉంటారని ఆయన చెప్పడం జరిగింది. ఆయన చెప్ప క్రీస్తు శకము యాభై ఏడవ సంవత్సరంలో మూడవ మిషనరీ ప్రయాణం చివరిలో ఆయన ఈ యొక్క గ్రీసులో కొరింథులో మూడు నెలల్లో ఆయన అక్కడ హాల్ట్ తీసుకున్నాడు. అక్కడ మూడు నెలలు ఆగాడు. ఆ ఆగిన సమయంలో ఈ పత్రిక రాశాడు. అపొస్తలుల కార్యాల గ్రంథం ఇరవై అధ్యాయం మూడు నుండి ఆరు వచనాలు. ఈ పత్రిక ప్రధానమైనటువంటి ఉద్దేశం మీరు గమనిస్తే ఇది కేంద్రస్థానం, చాలా ప్రపంచానికి కేంద్రస్థానంగా రోము ఉన్నది. దేవుని చిత్తానుసారంగా తీర్మానించబడినటువంటి వారి వాక్కులే మోషే ఆజ్ఞలని, అన్యులు క్రైస్తవుగా మారడం అనేది ఆక్షేపణ లేదని పౌలు ఇక్కడ జ్ఞాపకం చేస్తాడు. ఎందుకంటే మొదట వారు సున్నతి పొంది మోషే ధర్మశాస్త్రం నెరవేర్చిన తర్వాతే క్రైస్తవులు అవ్వాలి అనేటువంటి ఒక విమతం తీసుకొచ్చారు. మూఢ విశ్వాసం రోమ సంఘం తీసుకొచ్చింది, అక్కడ ఉన్నటువంటి రోమీయులు తీసుకొచ్చారు. క్రైస్తవ్యం యూదలో యూదా మతంలో నుండి ప్రారంభించబడింది కాబట్టి ప్రతి ఒక్కరూ మొదట యూదుడు అవ్వాలి, అంటే సున్నతి చేయించుకోవాలి, ఆ తదుపరే వారు క్రైస్తవులుగా మార్చబడతారు అనే వరవడిని తీసుకొచ్చారు. అలాంటి కఠిన తీర్మానం కూడా చేశారు. ఇలాంటి పరిస్థితులలో పౌలు వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ఎదుటివాని పాపము నేరమని చెప్పి అదే పాపము యూదుడు చేయడము అనేది తప్పు, అదే పాపం నువ్వు చేసి వేరొక జాతినైతేనేమి అందరికీ ఎవరైనా కానీ ఎవరైనా కానీ ఒకేలాంటి శిక్ష దేవుడిస్తాడు అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ప్రతి వానికి, అంటే యూదుడు కానీ గ్రీసు దేశస్థునికి కూడా ఎవరికైనా కానీ ప్రభు ఒకేలాంటి ఆశీర్వాదం, ఒకేలాంటి శిక్ష. అందుకే ఇక్కడ మీరు గమనించాలి, గ్రీసు దేశస్థుని కూడా అనే మాట ప్రస్తావించడానికి ప్రధాన కారణం అదే. ఎందుకనంటే ఇది మీరు గమనిస్తే రోమీలకు రాయబడినటువంటి ఈ పత్రిక ఏదైతే ఉందో, ఈ పత్రిక రాసే సమయానికి అక్కడ గ్రీకుల ఎక్కువ శాతం గ్రీకులు ఈ యూదులలో కలిసిపోయినటువంటి పరిస్థితి కనబడింది. అంటే గ్రీకుల్లో నుండి యూదా మతంలోనికి వచ్చిన వారు. మీరు గమనిస్తే ఈ యొక్క బైబిల్ కూడా ఆదిమ హెబ్రీ గ్రీక్ భాషలోనే రాశారు. యాక్చువల్లీ యూదుల భాష ఏంటి, యూదులు మాట్లాడే మాటలేంటి, యూదులు మాట్లాడే లాంగ్వేజ్ వేరు, ఈ రాయబడినటువంటి లాంగ్వేజ్ వేరు. ఎందుకంటే గ్రీకులు యూదులను అంత ప్రభావితం చేశారు. కోయినే గ్రీక్ను కానీ లేకపోతే అరమేయ కనబడినటువంటిది కానీ దేవుడు మాట్లాడిన భాషలు కానీ ఇవన్నీ మీరు ఆ రోజుల్లో యూదులు మాట్లాడే భాషలను మనం గమనిస్తే యూదా భాషలను సైతం ప్రభావితం చేసింది గ్రీకులు. అయితే ఈ గ్రీకులు దేవునికి వ్యతిరేకమైన వారు, వీరు దేవుని బిడ్డలు కాదు. ఒకవేళ వారు క్రైస్తవులు అవ్వాలంటే ముందు ఖచ్చితంగా వారు సున్నతి చేయించుకోవాలి, ఆ తదుపరే వారు యూదులుగా మారుతారు. హెల్లెనీ క్రైస్తవ్యాన్ని తీసుకుని వచ్చారు. ఇలాంటి వరవడి చాలా అధికంగా ఉన్నటువంటి రోజుల్లో అక్కడ రోమా ప్రభుత్వంలో నీరో చక్రవర్తి ఏలుతున్న సమయంలో నీరో చక్రవర్తి ఏలుతున్న సమయంలో ఈ మాటలను పౌలు వారికి రాయడం అనేది ఈ సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. హెల్లెనియన్ కల్చర్, గ్రీకులు చాలా ప్రభావితం. టాలమీ రాజవంశము వంశీకులు వచ్చారు ఆ సమయంలో. వీళ్ళు ఒకరికొకరికి పడనటువంటి పరిస్థితి, గ్రీకులకు యూదులకి పడలేదు అక్కడ. ఎందుకంటే గ్రీకులు యుద్ధం చేసినప్పుడు, యూ టాలమీలు వచ్చినప్పుడు వారందరూ కూడా ఏ విధమైనటువంటి పరిస్థితి, సాంస్కృతిక సంబంధమైనటువంటి హెల్లెనిజం అనేది భాషాపరంగా గ్రీకు భాష యూదుల్లో కీలక భాషగా మారిపోయింది. రాజకీయ సంబంధంగా చూస్తే టాలమీలు, సెల్యూసైడ్లు, మక్కబీలు వచ్చేసారు. మతపరంగా మీరు చూసినట్లయితే సెప్టోజెంట్ అక్కడే అప్పుడే వచ్చింది. ఫిలో లోగోస్ అనేటువంటి భావన ఆ సమయంలో ఎక్కువగా ప్రజ్వలింపబడుతున్నటువంటి దినాలలో పౌలు అక్కడ పత్రిక రాశాడు రోమీలకి. రోమీలతో అంటూ ఉన్నటువంటి పరిస్థితి, ఇదిగో గ్రీకులని లేదు, యూదులని లేదు, ఎవరికైనా ఒకటే లాంటి ఆశీర్వాదం, ఒకటే లాంటి శిక్ష. వారు జీవించిన జీవనాన్ని బట్టి, వారి విశ్వాస ప్ర సహితమైనటువంటి క్రియను బట్టి. ఎలాంటి విశ్వాస సహితమైన క్రియ వీరు చూపిస్తున్నారు? సత్క్రియ ఎలా చూపిస్తారు? విశ్వాస క్రియ ఎలా ఉంది? ఇప్పుడు మనం విశ్వాసంలో బలంగా ఉంటే మన క్రియ వెలుగు అనేకులను ఆకర్షించేదిగా ఉంటుంది. అందుకే ఇక్కడ రోమా పత్రికలో మీరు చూస్తే తీర్పు తీర్చు మనుషుల గురించి మాట్లాడుతున్నారు. వీరేంటంటే వారు తప్పు చేస్తే అయ్యో పాపం, ఎదుటివారు చేస్తే పాపం, అలా తీర్పు తీర్చేటువంటి పరిస్థితి. అది మొదటి వచనంలో చూస్తాం. ఐదో వచనంలో మీరు చూస్తే మార్పు నొందని హృదయ కాఠిన్యము కలిగినటువంటి వారికి ఉన్నారు. అలాంటి హృదయ కాఠిన్యాన్ని బట్టి ప్రభు తీర్పు తీరుస్తాడు, జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎనిమిది తొమ్మిది వచనాలు భేదముల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, భేదములు పుట్టించేటువంటి వారు. అదే ఎనిమిది తొమ్మిది వచనాలు దుర్నీతికి లోబడనటువంటి వారు, దుర్నీతికి లోబడి జీవించేవారు, దుర్నీతికి లోబడి జీవించేవారు, నీతికి లోబడని వారు గమనించాలి. దుర్నీతికి లోబడేటువంటి వారు అంటే దుర్నీతి ప్రకారంగా వెళ్ళాలని ఆలోచన చేసేవారు. అదే ఎనిమిది తొమ్మిదిలో అంటాడు దుష్కార్యములు చేసేవారు. ఇలాంటి ఇంకా ఎన్నో విషయాలు ఈ భాగంలో మనం చూస్తా ఉన్నాము మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే తీర్పు తీర్చేటువంటి మనస్తత్వం, మార్పు నొందని హృదయ కాఠిన్యం కలిగినటువంటి వారు, అంత మాత్రమే కాదు భేదములు పుట్టించేటువంటి వారు, దుర్నీతిని అనుసరించేవారు, దుష్కార్యములు చేసేవారు.
ఇలాంటి క్రియ అది విశ్వాస క్రియ ఎలాగవుతుంది? అది చీకటి క్రియ, అది విశ్వాస సంబంధమైన క్రియ కాదు. ఒక విశ్వాసిగా నువ్వు దేవుణ్ణి నమ్మినటువంటి బిడగా ఎక్కడో పేతురు ప్రసంగం విని నేను మారు మనసు పొందాను, బాప్తీసం తీసుకున్నాను, సంఘంగా ఏర్పడ్డాను, మేము హెల్లేనీ క్రైస్తవులము, అంటే గ్రీకు క్రైస్తవులము, గ్రీకు నుండి వచ్చిన వారం, చాలా జ్ఞానవంతులము, గ్రీకులు జ్ఞానాన్ని నమ్మేటువంటి ఫిలాసఫర్స్, వాళ్ళు జ్ఞానవంతులు అని వారు చాలా అపరిమితమైనటువంటి జ్ఞాన సంపత్తులని అహంకారంతో ఉండేటువంటి ప్రజలుగా మేము దేవుణ్ణి విశ్వసిస్తున్నాము, మాది తప్పు కాదు, ఎదుటివాడిది తప్పు అని విమర్శనాత్మకంగా చూసే భక్తి పరులు వీళ్ళు విశ్వాసులు ఎలా అవుతారు? అది విశ్వాస క్రియ ఎలాగవుతుంది? అది కదా కదా నువ్వు ఎదుటివాడిని తక్కువ చేస్తూ నీ భక్తే కరెక్ట్ అని అనుకోవడం అది విశ్వాస క్రియ వెలుగు అవనే అవదు. మనం చాలాసార్లు గమనించాల్సిన విషయము, ఆనాడు రోమా సంఘంలో ఉన్నారు పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు. ఈ తెగలో మనం చూస్తే కొందరు వారు తామే నీతిమంతులు అనుకునే గుంపు, ఒక గుంపును మనం చూస్తాం. ఎదుటివాడు ఎప్పుడు కూడా తక్కువ వాడే అని. నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో గమనించే విషయం ఏంటంటే, తప్పు చేసిన వారిని ఎప్పుడు నిందిద్దామా అని ఎదురు చూసే వారే ఎక్కువ మంది మన చుట్టూ ఉంటారు. తప్పు చేసిన వారిని ఆ తప్పు నుండి బయటపడి వాడిని ఎలాగ మంచివానిగా చేయాలని ఆలోచించే వారి శాతం తక్కువగా కనబడుతుంది. ఈరోజు నా ప్రియులారా, యేసుప్రభు మనకు మాదిరి కదా. పట్టబగలు ఆమె చాలా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినటువంటి వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని మీరు చూస్తే అందరూ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, రాళ్లతో కొట్టి చంపమని చెప్తుంది కదా అని అన్నప్పుడు రాళ్లతో కొట్టి చంపాలి. కానీ యేసుప్రభు వారు ఏమన్నారు? మీలో పాపం చేయని వాడు మొదట రాయి వేయండి. కానీ ఎవరైనా వేయగలిగారా? మనం ఎదుటివారి మీద రాయి వేస్తాము, మాట అనే రాయి వేస్తాం, తప్పు చేశాడు, దొరికిపోయాడు అయితే వాళ్ళ మీద రాయి వేస్తాం. మరి దొరకనటువంటి అనేక మంది ఉన్నారు కదా, వారి పరిస్థితి అంటే దొరికితే దొరికేంత వరకే దొర, దొరకనంత వరకు దొర, దొరికిన తర్వాత అందరూ దొంగలే అనేటువంటి సామెత చొప్పున మరి చాలామందికి జరుగుతుంది కదా. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎదుటివాడి మీద మనం వేలు చెప్పి తీర్పు తీర్చడానికి, తీర్పరిగా ఉండటానికి నిన్ను ఎవరు నియమించారు? రోమా పట్టణంతో ప్రభు అదే మాట్లాడుతున్నాడు. విశ్వాసపు ఆ ప్రయాణంలో మరియా యోసేపులను మీరు గమనిస్తే ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని ఎన్ని రకాలుగా, అరే పరిశుద్ధాత్మలో నేను గర్భం ధరించాను అని చెప్పినా కూడా ఎవరు నమ్మనిటువంటి పరిస్థితి. వారిని ఎంత అవహేళన చేస్తుంటారు. ఎంతగా ఎడ్యుకేషన్ డెవలప్ అయ్యి లివింగ్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేసే ప్రస్తుత తరం వారు కూడా ఒక కన్యక గర్భవతి అయిందంటే యాక్సెప్ట్ చేయరు. ఎప్పటికీ లివింగ్ రిలేషన్షిప్స్ ఉన్నప్పటికీ, ఒక పెళ్ళైన తర్వాత, పెళ్లి కాకముందే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. పెళ్ళైన తర్వాత డైవర్స్ తీసుకుని వేరే వేరే వివాహాలు చేసుకునే వారు ఉన్నారు. రకరకాల రిలేషన్షిప్స్ మనం చూస్తూ ఉన్నాం ప్రస్తుతం. ఇంత బ్రాడ్ మైండెడ్ అనే పేరు పెట్టి దానికి చేస్తున్నటువంటి ప్రస్తుత దినాల్లోనే ఒక కన్యక గర్భవతి అయితే ఎవరు ఒప్పుకోరు. అలాంటిది ఆ రోజుల్లో ఆ కన్యక మరియ గర్భవతి అయినప్పుడు ఏ విధమైనటువంటి నిందలు పొందుంటది? ఆమె ప్రయాణము బెత్లెహేముకి వెళుతున్నప్పుడు విశ్వాసమైనటువంటి ప్రయాణం, విశ్వాస సహితమైన ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు, ఎంతో కష్టం, వీటన్నిటినీ అధిగమించి ఆమె వెళ్ళలేదా? కనుక మనం గమనించాల్సిన మొదటి విషయం ఏంటంటే, విశ్వాస క్రియ వెలుగు అది ప్రభువుని కనబరిచేదిగా ఉండాలి తప్ప, ప్రభువుని మహిమపరిచేదిగా ఉండాలి తప్ప, మనము దేవునికి వ్యతిరేకంగా మనం జీవించకూడదు. దుర్నీతికి లోబడి జీవించడం వల్ల దేవుని ఉగ్రత రౌద్రము వచ్చును అనే మాట రాయబడుతుంది అక్కడ. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చేటువంటి దేవుడు మన దేవుడు అని వ్రాయబడింది కదా. ఈరోజు మరి మన క్రియ ఎలా ఉంది? నీ క్రియ విశ్వాసము కర్త, దాన్ని కొనసాగించువాడైన యేసు వంటి విశ్వాసముతో నువ్వు ముందుకు వెళ్తున్నావా? అలాంటి క్రియ నువ్వు వెలిగింపబడడం మాత్రమే కాదు, అనేకులను వెలిగిస్తుంది, అనేకులను వెలిగిస్తుంది. ఈ బెత్లెహేం క్యాండిల్ మనకు నేర్పుతున్న మొదటి అంశం రోమీయుల ద్వారా మనం నేర్చుకోవాలి. రెండవది మరియా యోసేపులు. మరియా యోసేపుల జీవితాలను మనం చూసాం. మరియా యోసేపుల జీవితాలను మనం చూసామండి. వారిద్దరూ ఏ విధమైనటువంటి జీవన విధానం కలిగి ఉన్నారు? వారి జీవితాన్ని మీరు ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఏ రీతిగా వారు ప్రయాణం చేశారు? అక్కడ మీరు గమనించినప్పుడు లూకా సువార్త ఆయన ఒక యూదేతరుడు. లూకా అనే ఆయన యూదుడు కాదు, యూదేతరుడు, గ్రీకు వాడైనటువంటి వైద్యుడైన లూకా. అతడు నీరో పరిపాలన కాలం క్రీస్తు శకం యాభై నాలుగు నుండి అరవై ఎనిమిది వరకు నీరో పరిపాలించాడు. ఆ కాలంలోనే క్రీస్తు శకం అరవైవ సంవత్సరంలో ఈ యొక్క సువార్తను రాశాడు. అప్పుడు మీరు గమనించినప్పుడు అక్కడ వ్రాయబడినటువంటి మాటలను మీరు చూస్తే మరియ గురించి, మరియకు వందనం వచనం తెలియజేసి మరియతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నీవు సర్వోన్నతుని శక్తిని కమ్ముకుంటావు, నీకు పుట్టబోయే శిశువు పరిశుద్ధుడవుతాడు, ఇదిగో ఆయనకు నీవు యేసు అనే పేరు పెడతావు. ముప్పై ఒకటో వచనం, నీవు గర్భం ధరించి కుమారునికని ఆయనకు యేసు అను పేరు పెడతావు. లోకరక్షకుడు యేసు అనగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టుతావు అని.
మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఈ రోజున అలాంటి యేసును కనడానికి మరియ సంసిద్ధంగా మనం గమనిస్తున్నాం. మరియ విశ్వాస క్రియా వెలుగు ఎలా ప్రజ్వలింపబడింది అని మనం చూస్తే ఏడు విషయాలను మీకు నేను ఇక్కడ జ్ఞాపకం చేస్తాను. యూదులు వారు మాకు ఒక రాజు కావాలి, దావీదు సింహాసనం మీద రాజు ఉండక మానుడు అనే వాగ్దానం నెరవేర్చబడుతుంది, ప్రవచన వెలుగు మాకు వస్తుందని విశ్వాసంతో ఎదురు చూస్తున్నటువంటి యూదుల్లో మరొక ప్రవచనము ఒక నిరీక్షణ తీసుకొచ్చింది. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును. ఈ ప్రవచనం మా జీవితాల్లో నెరవేరాలి, నా నా జీవితంలో నెరవేరాలని ప్రతి కన్యక తమను తాము ఉపేక్షించుకుని పరిశుద్ధపరచుకుని దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడుతున్నటువంటి ఆ దినాలలో మరియను పరిశుద్ధాత్మ దేవుడు ఆ శక్తి కమ్ముకోవడం మనం ఇక్కడ పాఠ్యభాగంలో చూస్తాం. ఇలాంటి సందర్భంలో నాలుగు వందల ఏళ్ల నిరీక్షణ, నాలుగు వందల ఏళ్ల ప్రార్థన, నాలుగు వందల ఏళ్ల విశ్వాసము క్రియారూపంగా మరియ ద్వారా ప్రపంచానికి ఒక వెలుగును అనుగ్రహించింది. మరియ ఎలాంటి విశ్వాస జీవితం జీవించిందండి? మొదటిగా మీరు గమనిస్తే విధేయత, ఎంతో విధేయత కలిగిన విశ్వాసపు క్రియ ఆమె చూపించింది. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, నీ మాట ప్రకారము జరుగును. చూసారా, అలాంటి నిందను భరించటానికి దేవుని మాటను అంగీకరించినటువంటి మరియను మనం చూస్తాం. రెండవది విశ్వాసము, బలమైన విశ్వాసము. లూకా సువార్త ఒకటి నలభై ఐదు, నమ్మి ఆయన ధన్యురాలు, ఆమె నమ్మి ధన్యురాలు అనే విషయాన్ని అక్కడ ప్రస్తావిస్తా ఉన్నాడు. చూడండి, నమ్మిన ఆమె ధన్యురాలనెను. ఆమె నమ్మింది అంటే విశ్వసించింది. మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఆమె కన్యక, ప్రదానము చేయబడిన కన్యక, కన్యక కన్యక అయినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు కన్యక గర్భాన ఉద్భవిస్తాడని ప్రవచనం ఉంది. దేవునికి తెలుసు కన్యకో కన్యక కాదో. కాబట్టి ప్రభువు అంతరంగం చూసే దేవుడు కాబట్టి, బాహ్యంగా చూసే దేవుడు కాదు కాబట్టి అంతరంగంగా చూసిన దేవుడు మరియ కన్యక పరిశుద్ధమైనది, పవిత్రమైనది, నిజమైన విశ్వాసంతో ఎదురు చూస్తుంది కనుక ఆమెను దేవుడు ఏర్పరచుకున్నాడు. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే లోతైన మర్మం, ఆమె పవిత్రమైన జీవితం జీవించింది, పవిత్రమైనది. రెండో అధ్యాయం మొదటి పంతొమ్మిదో వచనంలో అంటాడు, ప్రార్థనాపరురాలు ఆమె. ఆమె ప్రార్థన తమ హృదయంలో తలపోసుకొనుచు, ఆ మాటలన్నీ తమ హృదయంలో తలపోసుకొనుచు భద్రము చేసుకునేను, భద్రం చేసుకుంది. ప్రార్థనా జీవితం కలిగినటువంటిది, ఆ దేవుని యొక్క మాటలను భద్రం చేసుకునేటువంటి గొప్ప ప్రార్థనా యోధురాలు. మొదటి అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై ఐదు వచనాలు మీరు చదివినట్లయితే అక్కడ రాయబడుతుంది, సేవా మనస్సు కలిగినటువంటిది, సేవా మనస్సు కలిగినటువంటిది.
ఆమె ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్ వందనవచనం చెప్పగానే అక్కడ వారిద్దరూ మాట్లాడుకున్నటువంటి మాటలను మీరు చూస్తూ ఉన్నప్పుడు అక్కడ రాయబడినటువంటి ఆశీర్వాదకరమైనటువంటి వచనాలను మనం చూస్తే ఆమె సేవ మనస్సు కలిగినటువంటి మనిషిగా అభివర్ణించడం జరుగుతుంది. అంతేకాదు, దేవుని మాటలను మనస్సులో ధ్యానం చేసుకున్నటువంటి అద్భుతమైనటువంటి బిడ్డగా ఆమెను మనము చూడొచ్చు. చూడండి, లూకాసువార్త రెండో అధ్యాయం యాభై ఒకటో వచనంలో, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతుకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నీ తమ హృదయంలో భద్రం చేసుకునెను. ధ్యానం చేసుకోవడం, ప్రభు మాటలను ధ్యానం చేసుకునేటువంటి మనస్సు. లూకాసువార్త ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుని దయకు ప్రాప్తురాలుగా మార్చబడింది. దేవుని దయ ప్రాప్తురాలు, దయాప్రాప్తురాలా నీకు శుభము. దేవుని దయను పొందుకుంది. ఏడు ఆశీర్వాదాలను, ఏడు అద్భుతమైన విశ్వాసంతో కూడిన సత్క్రియలను ఆమె చూపించింది. ఆమె జీవితంలో దేవుడు గొప్ప వెలుగు అనబడిన క్రీస్తును ఆమె ద్వారా లోకానికి అందించాడు. ఆ వెలుగు ప్రపంచాన్ని నడిపించింది, రక్షించింది. ఈరోజు మరి మరియను మీరు గమనిస్తే లోకా లూకాసువార్తలో ఆమెను గురించి ఎన్నో విషయాలు మనం చూసాం. సత్క్రియ చేసిన ఆమె జీవితాల్లో దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మీరు గమనిస్తున్నట్లయితే ప్రభు ఆమెను ఆమె ద్వారా మహిమపరచబడ్డాడు. ఘనత మరియకు నేటికీ దక్కింది. సమాధానము ఆమెకు, ఆమె ద్వారా అనేకులకు ప్రభు జననం ద్వారా అనుగ్రహించాడు. ఈ బెత్లెహేము క్యాండిల్ మనకు నేర్పుతుంది అదే సమాధానాన్ని. ప్రభు సమాధానం మనకు అనుగ్రహింపబడుతుంది. ప్రభు ఏ హృదయాల్లో అయితే, ఎవరిలో అయితే జన్మిస్తాడో, ఎవరిలో అయితే ఉంటాడో వారి హృదయాలలో వారి హృదయాలలో సమాధానం ఉంటుంది. మరియ గర్భములో ఉద్భవించినటువంటి క్రీస్తు ఆమెకు, ఆమె కుటుంబానికి సమాధానాన్ని, దేవుని సమాధానం. మనం అనుకుంటాం సమాధానం అంటే సంతోషంగా ఉండడం, ఆనందంగా ఉండటం, బాధ లేకుండా ఉండడం. ఇది కాదు. ఆ రోజు మరియ గర్భంలోనికి యేసయ్య రావడం వల్ల ఆవిడకి అవమానాలు వచ్చాయి. కానీ దేవుని సమాధానం ఎలా ఉంటుందంటే అవమానాన్ని ఆశీర్వాదంగా మారుస్తాడు. దేవుని సమాధానం ఎలా ఉంటుందంటే కన్నీటిని ఆనంద బాష్పాలుగా మారుస్తాడు. దేవుని సమాధానం ఎలా ఉంటుందంటే ఇదిగో దేవుని సమాధానము నీ విజ్ఞాపనను కృతజ్ఞతాస్తుతిగా మారుస్తాడు. అందుకే మనకి దేవుని సమాధానం అర్థం చేసుకోవడానికి మన జ్ఞానం సరిపోదు. సమస్త జ్ఞానమునకు మించిందే దేవుని యొక్క సమాధానం. అలాంటి సమాధానము ప్రభువు నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మరి విశ్వాస క్రియా వెలుగు నీలో ఉద్భవించి అనేకులకు నువ్వు అందించగలుగుతున్నావా? మీకా ద్వారా ఆనాటి యెరూషలేము ప్రజలకు దేవుడిస్తున్నటువంటి ఒక వార్నింగ్ మీరు చూడండి. అక్కడ అంత్య దినములలో వారందరూ కూడా దేవునికి వ్యతిరేకమైనటువంటి భావజాలము వారు జీవిస్తా ఉన్నారు.
దేవుని వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితులలో వారితో మాట్లాడుతున్నాడు. ఏడు వందల నలభై రెండు ఆరు వందల ఎనభై ఏడు మధ్య కాలములో యెరూషలేములో రాచరిక వ్యవస్థలో ఉన్నటువంటి కుటుంబానికి, ప్రజలకు దేవుని న్యాయ తీర్పు సూటి అయినటువంటి మాటగా వారికి తెలియజేస్తున్నారు. ఎందుకంటే వారు దేశ ప్రజల పాపము దుర్మార్గమును కలిగి ఉన్నారు. ప్రతిఫలంగా దేవుడు పంపబోయే కఠిన న్యాయ తీర్పుని గురించి వారితో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈరోజు మనం ఆలోచన చేయాల్సిన విషయం ఏంటంటే, ప్రభు న్యాయమైన తీర్పు రాబోతుంది. ప్రభు రాకను ధ్యానం చేస్తున్నాం, చాలా సంతోషం. మరి రాకడకు ఎలా సిద్ధపడుతున్నావు? మీకా చెప్తూ ఉన్నాడు, ప్రభు రాకడకు మనం సిద్ధపరుస్తూ ఉన్నాడు. సిద్ధపడాలి, సిద్ధపడాలి ఖచ్చితంగా. దేవుని రాకడ రాబోతుంది. అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహం వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. మీకా నాలుగో అధ్యాయం మొదటి నుండి మీరు చదివినట్లయితే ప్రభు న్యాయ తీర్పును గురించి, ఆయన మధ్యవర్తి అయి అనేక జనములకు న్యాయము తీర్చును మూడవ వచనంలో అంటాడు. ఇలాంటి ప్రవచనము ఆనాటి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలకు దేవుడు తన ప్రవక్త ద్వారా తెలియజేసినప్పుడు వారు దేవుని వైపు తిరగక మారిపోయారు. దేవుని వైపు తిరగలేదు వారు. యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలకు క్రీస్తు పూర్వం ఏడు వందల నలభై రెండు నుంచి ఆరు వందల ఎనభై ఏడు మధ్య కాలంలో మీకా ప్రవచనాలను అంగీకరించలేదు చాలా మంది. వారి విశ్వాసపు క్రియ సరిగా లేదు. కానీ అక్కడైతే కొంతమంది మీరు గమనిస్తే అక్కడ అంటున్న ఒక అద్భుతమైన మాట, మనము కూడా అదే రకంగా ప్రభు కొరకు ధైర్యంగా ఒక మాటను పలికే వారంగా మనం ఉండాలి. సకల జనములు తమ తమ దేవతల నామమును స్మరించుచు నడుచుకుందురు, మనమైతే, మీకా నాలుగు ఐదు, మనమైతే విశ్వాస క్రియా వెలుగులో మన దేవుడైన యెహోవా నామమును ఎల్లప్పుడూ స్మరించుకుందుము. మనమైతే ఆనాడు యెరూషలేము ప్రజల్లో కొంతమంది దేవుని వ్యతిరేకంగా వెళ్ళిపోయారు. వారికి మీకా ఒక ప్రవచనం ఇచ్చాడు, ఇదిగో దేవుని రాకడ రాబోతుంది, మారండి అని. వారు మారలేదు. మనమైతే ఆయననే స్మరించుకుందాం. ఈరోజు మరి నువ్వు ఏంటి తీర్మానం చేసుకుంటున్నావు? ప్రభు రాక, ఆయన జననాన్ని, advent ని ధ్యానం చేస్తున్నావు, చాలా సంతోషం. అయితే ఆయన నీ హృదయంలో జన్మించినప్పుడు నీకు దేవుని సమాధానం కలుగుతుంది. ఆయనతో నువ్వు వెళ్ళినప్పుడు, నీవు నీ జీవితాల్ని మార్చుకోగలిగినప్పుడు, నీవు ఆయన్ని స్మరిస్తూ ముందుకు వెళ్ళగలిగితే, మరియను ప్రభు ఏ విధంగా ఆశీర్వదించాడో, మరియ కుటుంబానికి, యోసేపుకు దేవుడి కుటుంబాన్ని ఏ విధంగా ఏర్పరచుకున్నాడో అలా నిన్ను ఏర్పరచుకుని నీ ద్వారా ఆయన మహిమ పొందుతాడు. నీకు సమాధానాన్ని, దేవుని సమాధానాన్ని ఇస్తాడు. నీకు ప్రభు ఘనతను అనుగ్రహిస్తాడు. అట్టి ఆశీర్వాదం వైపు మనం వెళ్ళటానికి మనం విశ్వాస క్రియా వెలుగులో నడవాలి.
అలాంటి విశ్వాస సహితమైన క్రియను మనం కనబరిచినప్పుడు క్రీస్తు వెలుగు అనేకులకు ప్రజ్వలింపజేయబడుతుంది. మరి అలాంటి ప్రయాణం మరియా యోసేపులు చేశారు. ఆనాటి మీకా కాలంలో ఉన్నటువంటి యెరూషలేము ప్రజలు కొంతమంది చేయలేదు, మరికొంతమంది చేశారు. కానీ రోమీయులు మాత్రం దేవునికి వ్యతిరేకంగా నడిచారు. ప్రభు అంటున్నాడు, తీర్పు తీర్చు మానవుడా, నీవు అదే తీర్పులోనికి వస్తావు, జాగ్రత్త. సత్క్రియ చేసే వారికి మాత్రమే, ప్రతి వానికి వాని వాని క్రియ చొప్పున నేను ప్రతిఫలం ఇస్తాను అని ప్రభు చెప్తున్నాడు. ఈ advent లో ఎంతసేపు సంబరాలలో మునిగిపోవడం కాదు, దేవునికి వ్యతిరేకమైనటువంటి వాటిని తీసివేసి దేవుని సమాధానం పొందుకుని ప్రభు రాజ్య వారసులుగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సకల ఆశీర్వచనాలకు కారణభూతుడా ప్రభువా, మమ్మల్ని ఆశీర్వదించి మా జీవితాలలో విశ్వాస క్రియ కనబరిచేటువంటి ఉన్నత వెలుగు మాకు అనుగ్రహించండి. అలాంటి ఆశీర్వాదంతో బిడ్డలను ముందుకు నడిపించమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదం మీకు తోడే నడిపించునుగాక. ఆమేన్.